పో.
ఏమన్నాడు నాన్న?
పోయి స్నానం చేయిపో, కంపు కొడతా ఉన్నావు.
కారుణ్య, ఏం చేస్తున్నావు నాన్న? కారుణ్య.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ పండుగ నేను లేచి ఇవాళ బెస్సేసి పాటు పాటు వాళ్ళ చూడండి.
ఫోజ్ ఇవ్వు నాకు ఫోటోకి. నాకు ఫోటోకి ఫోజ్ ఇవ్వు. ఫోటో ఎట్లా తీసుకోవాలి? ఎట్లా?
ఇట్లా.
అట్లా పెట్టాలా? ఎందుకు కొడుతున్నావు వాడిని? ఏయ్ కారుణ్య, ఎందుకు కొడుతున్నావు అన్నని? కొట్టట్లేదా? కొడుతున్నావు మళ్ళీ కొట్టట్లే.
చేతి గట్టిగా కొడుతుంది.
తిరిగి తిప్పి మరీ కొడుతుంది చూడు వాడిని. ఏ సౌండ్ తగ్గించు.
ఏమి?
బా, ఎందుకు కారుణ్య కొడుతున్నావు అన్నని? అక్కడ చూడు, ఒక గిన్నె పడేసిండ్రు, పేపర్స్ పడేసిండ్రు, అన్నీ కింద పడేసిండ్రు. తీసే తీసే, అక్కడ పెట్టుపో. అది చూడు మాయ్, అక్కడ పెట్టుపో తీసి. కారుణ్య, అక్కడ పెట్టు నాన్న.
చేసి బయటికి వస్తుంది పక్కకి. ఆడ పడితే ఆడ కొడుతుంది వాడిని.
నువ్వు కొట్టొద్దురా.
ఇందాక ప్యాకెట్ కొట్టింది చంపకేసి తక్కువ.
కారుణ్య, కారుణ్య, ఏం చేస్తున్నావు చూడు, నీ డ్రెస్ చూపించు, నీ డ్రెస్ చూపించు నాకి. కారుణ్య, నీ డ్రెస్ చూపించు. ఇటు తిరుగు, నాకెళ్ళి తిరుగు. కారుణ్య, హాయ్. ఏం చేస్తున్నావు కారుణ్య? ఏయ్, ఏ స్లైడర్ ఎక్కుతున్నావా? దిగు, నీ డ్రెస్ చూపించు, నిలబడు. అట్లా కాదు, నీ డ్రెస్ చూపించు, నిలబడు, స్ట్రైట్గా నిలబడు. అబ్బో భలేంది నీ డ్రెస్. రే ఆ బట్టలు తీసుకో, దాంట్లో వేద్దాం. అగో ఆ బట్టలు దీపో, అవి దీపో. అన్న చూడు యాడేసిండు, తీసుకురా, దాంట్లో వేద్దాంపా. తీసుకో కారుణ్య, ఉన్నాను వస్తున్నా, తీసుకో, వస్తున్నా అనుషన్ను. ఎక్కడ వేయాలి? ఎక్కడ చూపి, ఎక్కడ వేద్దాంపా చూపిద్దురా. ఎక్కడ వేయాలి అవి? అవి ఎక్కడ వేయాలి నాన్న బట్టలు? ఆ బట్టలు ఎక్కడ వేయాలి చూపించు. ఎక్కడ వేయాలి ఆ బట్టలు?
దాంట్లో వేయాలా? వేయి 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 మరి, వేయి దాంట్లో వేయి కన్నా. మూతది కారుణ్య, మూతది, మూతది, మూత తీసి వేయి దాంట్లో వేయి. రాలేదా? నేను తీసేనా మూత? దాన్ని నేను తీస్తారా? వేయి వేయి, తీసుకో, ఇంకా వేయి దాంట్లో వేయి. ఇద్దో గట్టి పట్టుకో, గట్టి పట్టుకో. Good girl. Claps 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 కొట్టు, క్లాప్స్ కొట్టు కారుణ్య. ఏంటిదిరా అది? అమ్మమ్మ భయపెట్టుకో, భయపెట్టు. వెళ్ళి అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి భయపెట్టు. ఇటు చూడు, నన్ను చూడు, నన్ను చూడు. సరే నన్ను భయపెట్టు, నన్ను భయపెట్టు. ఏంటి చేతిలో? ఏంటి నీ చేతిలో? ఆ డ్రెస్ ఎవరిది కారుణ్య? కారుణ్య, అమ్మా అమ్మ బలిబామ్మదే. కారుణ్య నీ డ్రెస్ ఎవరిది? రే కారుణ్య, నువ్వు వేసుకున్న డ్రెస్ ఎవరిదిరా? కారుణ్య ఏం చేస్తున్నావు? అమ్మా ఏంటిది అది? ఏంటిదిరా అది? డ్రెస్ సరిగేసుకో, డ్రెస్ సరిగేసుకో, డైపర్ కనిపిస్తుంది. డ్రెస్ సరిగా పెట్టుకో. లే ఏ చూపి, నీ మీద వేసేనా? నువ్వు దూరం పో, వెనక్కి పో, వెనక్కి పో. ఇదిగో అక్కడే నిలబడి, ఇంక అక్కడ నిలబడు, నిలబడు, నేను వేస్తున్నా. 1 2. ఏమన్నా దాంతో చక్కగా ఆడుతున్నారా? ఎట్లా ఆడాలి ఎట్లా ఆడుతున్నారు చూడు వాళ్ళు. అట్లా పోతారా ఎవరన్నా? అట్లా పోతారా ఎవరన్నా లోపలికి? కారుణ్య ఎవరన్నా అట్లా పోతారా లోపలికి? ఏమన్నాడు? ఏమన్నాడు కారుణ్య నిన్ను? నానేమన్నాడు నిన్న? నానేమన్నాడు? ఏ కారుణ్య అద్ది అద్ది ఆ కవర్ది, అక్కడ కవర్ది. ఏముందాడా? నమ్మమ్మా ఇక్కడ. అమ్మ అమ్మ. ఏంటిదిరా అది? బలిబమ్మ. అయ్యా అమ్మమ్మ మీద వేసి నువ్వు భయపడితేమైంది? షన్ను మీద అయిపో, అన్నం మీద అయిపో, అన్నం మీద వేసి భయపెట్టు.
ఏంటిది అది? ఏంటిది అది? ఆ?
నేనే. అవన్నీ తగ్గిలేవు పొరపాటున. అమ్మ మీనే కారుణ్య, అమ్మ మీనే.
నా మీద వేస్తావా? ఓయ్. హాయ్ బైక్ ఇటు చూడు కారుణ్య, లోపలికి రాపో, లోపల నుంచి రాపో, లోపలికి పోయి, లోపలికి పో, వెళ్ళు లోపలికి, హౌస్లోకి వెళ్ళునా, వెళ్ళు హౌస్లోకి వెళ్ళు, వెళ్ళు లోపలికి వెళ్ళు నాన్న, వెళ్ళి అక్కడి నుంచి చూడు నా కళ్ళి. అటు కాదు ఇటు, లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళురా, లోపలికి వెళ్ళు నాన్న.
ఆనించిపోతుంది.
తిప్పి తిప్పి పెడుతున్నవే దాన్ని. ఏం చేస్తున్నావు కారుణ్య? ఏం చేస్తున్నావు? ఏంటివి అవి నాన్న? నాకు కొనిస్తావా? ఇవ్వవా? ఇవ్వు ఇవ్వు, నాకు ఇవ్వు. అసలు వద్దులే, వెళ్ళు, అమ్ముపో అమ్ముపో. కూరగాయలు అమ్ముతున్నావా?
మళ్ళీ పెట్టుకో.
దాని మీద పెట్టుకో, స్టూల్ మీద, స్టూల్ మీద పెట్టుకొని అమ్ము. ఇంక అమ్ము, ఇంక అమ్ము. ఏంటివి కారుణ్య అవి? ఏంటివి? అమ్మమ్మవా అవి? మళ్ళీ అమ్ము.
అదే బెటర్. అమ్మ పోయేటప్పుడు.
తింటున్నావా కారుణ్య? తింటున్నావా? ఎట్లా తినాలి చూపి. Good girl. కింద పడుతుంది నన్ను.
ఇదంతా ఎవరు పోసిండ్రు కారుణ్య? ఎవరు ఇదంతా పోసింది? కారుణ్యనే కదా. ఇల్లులో ఇవన్నీ ఎవరు వేసిండ్రు ఇంట్లో? ఆ టాబ్లెట్స్ అన్నీ ఎవరు వేసింది ఇంట్లో? కారుణ్యనేనా? నువ్వే కదా? దెబ్బలు పడాలి కదా నీకు? దెబ్బలు పడాలా నీకు? పడాలి కదా? నాన్నకు ఫోన్ చేసి నాన్న ఎప్పుడు వస్తావు అని అడుగు. హలో చేయి నాన్నకి. హలో మాట్లాడు నాన్నతో. హలో మాట్లాడు. హలో నాన్న అను. హలో అను. నాన్న మాట్లాడు ఫోను. ఏయ్, ఇది చూడు. ఏ చూడురా. హలో నాన్న అను. నాన్న, ఎప్పుడు వస్తున్నావు? తొందరగా వస్తావా? నోట్లోది, నోట్లో తీ. ఏయ్, ఇట్రా, నోట్లో తీ. నోట్లో తీరా. బల్బాం తేవాలా? బల్బాం తేవాలా? ఊ ఊ కాదు, తీ తీ. మల్బాం వస్తుంది. నోట్లోది. చెప్పు, నాన్నకు ఫోన్ చేయి. హలో అను. నాన్నా మాట్లాడు. హలో.